All welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండి పునుగులండి. కొంతమంది పునుగులు అంటారు, కొంతమంది బోండాలు అంటారు. అయితే మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ ఇడ్లీ పిండి పునుగులు అనేవి మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్కైనా చేసుకోవచ్చండి. అయితే మనం ఎంత బాగా చేసినా బండి మీద అమ్మే వాటిలాగైతే మనకి రావు కదా. ఇవాళ నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోండి, సేమ్ బండి మీద టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా వచ్చేస్తుంది. ఈ పునుగుల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి కొంచెం గట్టిగా ఉండే ఇడ్లీ పిండి అయితే యాడ్ చేసుకోండి. అంటే మనం ఫస్ట్ రుబ్బిన పిండి ఉంటుంది కదండి, అస్సలు వాటర్ అనేది కలపకుండా ఆ పిండిని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను అలా గట్టిగా ఉన్న ఇడ్లీ పిండిని ఒక కప్పు యాడ్ చేసుకున్నాను. దీనిలోకి ఒక అరకప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. మీకు కనుక మైదా పిండి ఇష్టం లేకపోతే ఈ మైదా పిండి ప్లేస్లో అరకప్పు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిలో ఒక పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఈ బియ్య పిండి వేసుకోవడం మూలంగా మనకి పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి, అలాగే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో మనం సాల్ట్ యాడ్ చేస్తాం కదా, అందుకని కొంచెం చెక్ చేసి వేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే మన పునుగుల్లోకి ఉప్పు ఎక్కువైపోతుందండి. ఇప్పుడు దీన్ని అంతా చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అయితే ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకోకండి, మన ఇడ్లీ పిండిలో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కదా. సో మనము ఇదంతా చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు నా ఛానల్కి కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఇప్పుడు దీనిలో ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన పునుగుల పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. వాటర్ని ఒకటేసారి ఎక్కువగా యాడ్ చేయకండి, ఎందుకంటే మన పిండి పల్చనైనా కానీ మన పునుగులు అనేవి సరిగ్గా రావండి. అలాగే గట్టిగా ఉన్నా కానీ పునుగులు అనేవి బాగా రావు మనకి. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అయితే పిండంతా కలిపేసుకున్నా నేను ఇక్కడ. మనకి సమ్మర్లో ఇడ్లీ పిండి అనేది చాలా వరకు పులిసిపోతుంది కదండి. అలా పులిసిపోయినప్పుడు మీరు కనుక ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే అస్సలు ఇడ్లీ పిండి అనేది వేస్ట్ అవ్వదు. ఇంట్లో వాళ్ళందరూ అస్సలు పులిసిపోయిన పిండి అని తెలియకుండానే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈ విధంగా పిండి కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు దీని మీద నేను మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలండి.
ఈ విధంగా ఒక అరగంట వరకు పక్కన పెట్టుకున్నాక అరగంట తర్వాత మూత తీసుకుని మన పిండి అంతా చక్కగా నానిపోయి ఉంటుందండి. అంటే మన ఇడ్లీ పిండి ఆల్రెడీ నానిందైనా కానీ మనం బియ్య పిండి, మైదా పిండి ఇప్పుడు కలిపాం కదా, దానికోసమని ఒక అరగంట అయితే నానపెట్టుకోవాలండి. ఆ తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు, జీలకర్ర, అలాగే కొంచెం అంతా వంట సోడా కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మన ఇడ్లీ పిండి అనేది బాగా పులిసిన పిండి అయితే వంట సోడా అవసరం లేదండి. లేదు కొంచెం పులవకుండా ఉందంటే వంట సోడా వేస్తేనే మన పునుగులు అనేవి చక్కగా ఉబ్బి గుల్లగా వస్తాయండి. అంతేకాకుండా బాగా పులిసిన పిండి అయితే చాలామందికి గ్యాస్ ఫామ్ అవుతుందండి. సో ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది లేకుండా ఈ వంట సోడా వేస్తే అస్సలు ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మనకు ఉండదండి. ఒకసారి ఇవన్నీ వేసుకున్నాక బాగా పిండినంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మన పిండి చూసారా, ఇట్లా పునుగులు వేస్తే మనకు వచ్చే కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని బాగా వేడవనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని మీకు ఏ సైజులో పునుగులు కావాలో ఆ సైజులో కొంచెం చిన్న చిన్నగా పునుగుల షేప్ వచ్చేటట్టుగా ఈ పిండినంతా ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసుకోండి. ఒకటేసారి పైనుంచి పడేయకండి, ఆయిల్ చిందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా మొత్తం పిండినంతా ఈ పునుగుల షేప్లో ఆయిల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ని మీరు మీడియం నుంచి హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పునుగుల్ని కాల్చుకోవాలండి. ఎందుకంటే ఈ పునుగుల్ని హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకున్నారంటే పైన అంతా కాలిపోతుంది, లోపల అలాగే ముద్ద ముద్దగా ఉండిపోతుందండి. లేదు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే కనుక ఆయిల్ బాగా పీల్చేస్తాయి. అందుకని మీడియం టు హై ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పునుగులు అనేవి చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా అటు ఇటు తిప్పుకోకపోతే కనుక ఒకవైపు మంచి కలర్ వచ్చేస్తే ఇంకోవైపు తెల్లగా ఉంటాయండి, చూడటానికి బాగుండదు. కాబట్టి కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకోండి. ఈ పునుగులన్నీ మంచి కలర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు మనకి ఈ టైంలో మనం వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుందామండి. ఈ పునుగులు అనేవి మీరు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటాయి. లేదంటే డైరెక్ట్గా ఇలా తినేసినా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన ఇడ్లీ పిండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. Thanks for watching. Bye.